Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి మనం నార్మల్గా మార్నింగ్ టిఫిన్గా అయినా లేదంటే ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా కానీ ఇడ్లీ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. డాక్టర్స్ కూడా ఎక్కువగా ఇడ్లీ తినమనే చెప్తుంటారు. అలా ఇడ్లీ చేసుకోవాలి అని అంటే బయట నుండి రవ్వ కొనుక్కొచ్చుకొని చేసుకుంటుంటాం. ఆ రవ్వ చాలా రేటే అవుతుంది. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న రేషన్ బియ్యంతో ఇలా సింపుల్గా నేను చూపించే విధంగా ఇడ్లీ రవ్వని ప్రిపేర్ చేయండి. రేషన్ బియ్యం తక్కువ కాస్ట్లోనే ఉంటాయి కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ఇడ్లీ రవ్వని. ముందుగా ఇక్కడ చూడండి, నేను రేషన్ బియ్యంని తీసుకున్నానండి. మనం ఈ రేషన్ బియ్యంతో అయినా ఇడ్లీ రవ్వని చేసుకోవచ్చు, లేదంటే మామూలు బియ్యంతో అయినా చేసుకోవచ్చు. కానీ రేషన్ బియ్యం అయితే కొంచెం కాస్ట్ కూడా తక్కువ అవుతుంది కదా. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే ఈ రేషన్ బియ్యంతో చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఒక గ్లాస్ కొలతతో తీసుకోండి ఏదైనా కానీ. చూడండి, ఇక్కడ నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యంని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ ఇడ్లీ రవ్వని కొంచెం క్వాంటిటీలో చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలని అంటే ఇంకొంచెం ఎక్కువ బియ్యంనైనా తీసుకోండి. నేను 2 గ్లాసులు తీసుకుంటున్నాను కదా. ఈ 2 గ్లాసులు వచ్చేసి ఒక అర కేజీ బియ్యం ఉంటాయండి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువైనా తీసుకోండి. ఇలా ఒక గిన్నెలోకి బియ్యంని తీసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళను వేసుకొని ఈ బియ్యంని 4-5 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. ఇవి రేషన్ బియ్యం కదా, కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయండి. కాబట్టి 4-5 సార్లు శుభ్రంగా వాటర్తో కడగండి. ఇలాగ కడిగిన బియ్యంలోకి బియ్యం మునిగే వరకు నీళ్ళను వేసుకొని ఈ గిన్నెను ఒక పక్కన పెట్టుకోండి. మనకి ఈ బియ్యం నానవలసిన అవసరం ఏమీ లేదండి. స్టవ్ పైన నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్ళు మరిగే వరకు ఈ గిన్నెను ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత మరొక పెద్ద గిన్నెను తీసుకొని అందులోకి 8 గ్లాసులు నీళ్ళను వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. గిన్నె కొంచెం పెద్దగా ఉన్న గిన్నెను తీసుకొని ఇలా వాటర్ వేసుకోండి. మనం ఈ రైస్ని కొంచెం ఉడికించాలండి. మరి చిన్న గిన్నెలో వేడి చేసుకున్నారు అని అంటే ఈ నీళ్ళు బియ్యం వేసుకున్న తర్వాత పైకి వస్తాయి. కాబట్టి కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలోకి వేసుకోండి నీళ్ళని. ఇలాగ 8 గ్లాసుల నీళ్ళని వేసుకున్న తర్వాత ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకోండి. ఇలా స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టేసి నీళ్ళను బాగా మరగనివ్వండి. చూడండి, నీళ్ళు ఇలా బాగా మరగాలండి. నీళ్ళు తెరులుతాయి అంటారు కదా, ఆ విధంగా రావాలి నీళ్ళు. తర్వాత ఈ నీళ్ళలోకి అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. అలాగే ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంని కూడా నీళ్ళను తీసేసి బియ్యం ఒక్కటి వేసుకోండి.
తర్వాత ఒక గరిటెతో ఈ బియ్యంని ఇలా కలుపుతూ హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వండి. ఒక్క నిమిషం ఉడికితే సరిపోతుందండి. ఈ బియ్యం మరి ఎక్కువసేపు ఉడికింది అని అంటే అన్నం అయిపోతుంది. ఇలా ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెను ఒక పక్కకు దించేసుకోండి. తర్వాత ఈ గిన్నె పైన ఒక మూత పెట్టేసి 5 నిమిషాల పాటు అలా పక్కన వదిలేయండి. 5 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. 5 నిమిషాల తర్వాత మూతను తీసేసి గరిటెతో ఇలా బాగా కలపండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, బియ్యం అనేది ఇలా ఉంటాయండి. అంటే అన్నంకి బియ్యంకి మధ్యలో సగం ఉడికినట్లుగా సగం ఉడికినట్లుగా ఉంటాయి. వీటిని మనం ఉప్పుడు బియ్యం అని కూడా అంటాము. మనకి మార్కెట్లో దొరుకుతుంటాయి కదా బాయిల్డ్ రైస్ అని, అవేనండి ఇవి. తర్వాత ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఇలాంటి ఒక చిల్లుల గిన్నెను పెట్టుకొని ఈ చిల్లుల గిన్నె పైన ఒక క్లాత్ని వేసుకొని ఈ బియ్యంని ఈ క్లాత్లోకి వేసుకొని నీళ్ళని తీసేయండి. అంటే నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, అలానే ఉంచాము అని అంటే బియ్యం ఉడికిపోయి అన్నం అవుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత ఇలాగ చేయండి. ఇలాగ బియ్యం అన్నిటినీ వేసుకున్న తర్వాత ఈ బియ్యంలోకి చల్లని నీళ్ళను 1-2 సార్లు వేసి ఈ బియ్యంని శుభ్రంగా కడగండి. ఇలా ఉన్నా కానీ అన్నంలాగా అవుతుందండి బియ్యం ఉడికిపోయి ఆ వేడికి. కాబట్టి చల్లటి నీళ్ళు కొంచెం కొంచెంగా ఇలా వేసుకుంటూ బియ్యంని 1-2 సార్లు కడగండి. కూల్ వాటర్ అంటే ఫ్రిడ్జ్లో వాటర్ అనుకున్నారు, కాదండి, నార్మల్ వాటర్ని ఇలా 2 సార్లు వేసి బియ్యంని కడగండి. తర్వాత చూడండి, మీకు బియ్యం కడిగిన తర్వాత కూడా చూపిస్తున్నాను దగ్గరకు పెట్టి. బియ్యం అనేది ఇలా ఉంటుందండి, మనకి బియ్యంగా కనిపిస్తుంది, అలాగే కొంచెం ఉడికినట్లుగా కూడా కనిపిస్తుంది. తర్వాత ఈ బియ్యంని ఎండలో ఆరబోసుకోవాలండి. బాగా ఎండ ఉన్న దగ్గర ఒక చాపను వేసుకొని చాప పైన పల్చటి ఒక క్లాత్ని వేసుకొని ఈ బియ్యంని ఆరబెట్టుకోండి. బాగా ఎండ ఉంది అని అంటే ఒక్క రోజుకి ఎండిపోతాయండి ఈ బియ్యం. అదే ఎండలేదు అనుకుంటే 2-3 రోజులు ఎండబెట్టుకోండి. బాగా ఎండాలండి ఈ బియ్యం. ఎండకపోయినాయి అని అంటే కొంచెం ముక్కుడు వాసనలాగా వస్తాయి. ఇది చలికాలం కదా, అంత ఎండలేమి ఉండవు. నేనైతే ఇక్కడ 2 రోజులు ఎండబెట్టుకున్నానండి. 2 రోజులు ఒక్క రోజు అనే కంటే కూడా ఈ బియ్యం బాగా ఎండిపోయి పెలపెలమనే వరకు ఎండాలండి. చూడండి, ఇక్కడ నేను 2 రోజులు ఎండబెట్టిన తర్వాత చూపిస్తున్నాను మీకు బియ్యం. బియ్యం అనేది ఇలా ఉంటాయి బాగా ఎండిన తర్వాత.
ఇలాగే ఎండపెట్టుకున్న బియ్యంను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోండి. అలానే బ్లెండ్ చేసుకున్నారు అని అంటే ఈ బియ్యం మెత్తగా పిండి అవుతుంది. మధ్య మధ్యలో ఆపుతూ నిదానంగా బ్లెండ్ చేసుకోండి. బియ్యం కూడా ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ బ్లెండ్ చేసుకోండి. అదే బియ్యం ఒకేసారి వేసాము అని అంటే పిండి క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది, రవ్వ క్వాంటిటీ తక్కువ వస్తుంది. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనకి ఇడ్లీ రవ్వ ఎంత సన్నగా ఉంటుందో ఆ విధంగా బ్లెండ్ చేసుకోవాలి, మధ్య మధ్యలో ఆపుతూ. ఇలా చేసుకున్న ఈ రవ్వను ఒక జల్లెడ తీసుకొని జల్లించుకోండి. పిండి జల్లెడ ఉంటుంది కదా, పిండి జల్లెడలోకి వేసుకొని జల్లించుకున్నాము అని అంటే పిండి అనేది అడుక్కు వెళ్ళిపోతుంది. ఇలా ఒక ప్లేట్ని తీసుకొని అందులోకి పిండి జల్లెడను పెట్టుకొని ఇలా జల్లించండి. మీకు ఇలా వద్దు అని అనుకుంటే డైరెక్ట్గా ఇలా అయినా కానీ రవ్వ స్టోర్ చేసుకోవచ్చండి. కాకపోతే మనం కడిగేటప్పుడు ఆ పిండి అంతా వేస్ట్ అయిపోతుంది నీళ్ళతో పాటు పోయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలండి రవ్వ. ఇడ్లీ రవ్వ ఎంత సన్నగా ఉంటుందో అంత సన్నగా. ఇలా జల్లించుకున్న రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, రవ్వ జల్లించుకున్న తర్వాత పిండి వస్తుంది కదా, ఈ పిండితో మనం రెసిపీస్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ముగ్గులో అయినా కానీ ఈ బియ్యం పిండిని కలుపుకోవచ్చు. నేను ఈ రవ్వతో మీకు ఇడ్లీ కూడా చేసి చూపిస్తానండి ఎలా వచ్చాయి అనేది. నేను ఇక్కడ బియ్యం తీసుకున్న గ్లాస్తోనే రవ్వను కొలిచి తీసుకుంటున్నాను. నాకైతే ఈ రవ్వ 1.5 గ్లాస్ అయ్యింది నేను తీసుకున్న 2 గ్లాసుల బియ్యంకి. ఇక్కడ నేను ఈ రవ్వని కొంచెం క్వాంటిటీలోనే చేసుకున్నాను కదా, నేను ఒకసారికి వేసుకుంటున్నానండి. అదే మీరు రవ్వని ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నారు అని అంటే అది ఎలా స్టోర్ చేయాలి అని అంటే ఆ రవ్వలో ఒక 5-6 లవంగాలను వేసుకొని స్టోర్ చేసుకోండి. మినిమం 2-3 నెలలు స్టోర్ ఉంటుందండి ఈ రవ్వ. తర్వాత మరొక గిన్నెను తీసుకొని ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రవ్వ అయింది కదా, మినప్పప్పు ఇదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ మినపప్పును వేసుకుంటున్నానండి. అలాగే ఒక అర టీ స్పూన్ మెంతులను కూడా వేసుకుంటున్నాను. ఇలా మినపప్పు తీసుకున్న తర్వాత మినపప్పులో రవ్వలో రెండిట్లో నీళ్ళను వేసుకొని మినిమం ఈ రవ్వని మినపప్పుని 6 గంటలు నాననివ్వండి. రవ్వ కూడా మినపప్పు నానపెట్టుకునేటప్పుడే నానపెట్టుకోండి, చక్కగా నానుతుంది. మీకు కుదిరితే 6 గంటలు మినపప్పు రవ్వను నానపెట్టుకోండి, లేదంటే 5 గంటలైనా నానపెట్టుకోండి.
చూడండి, ఇలా ఒక 6 గంటలు నానపెట్టుకున్న తర్వాత మినపప్పుని 2-3 సార్లు నీట్గా కడిగి ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మినపప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. అవసరానికి సరిపడా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ గ్రైండ్ చేసి తీసుకోండి. మీరు ఈ మినపప్పు రవ్వ సేమ్ క్వాంటిటీలో నేను చెప్పినట్లు తీసుకున్నారు అని అంటే ఇడ్లీ చాలా బాగా వస్తాయండి స్మూత్గా. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వని జస్ట్ ఒకసారి కడిగితే సరిపోతుందండి. మనం బయట కొని తెచ్చుకున్న రవ్వని 2-3 సార్లు కడుగుతాం కదా, ఈ రవ్వ మనం ఇంట్లో మన చేతులతో ప్రిపేర్ చేసుకున్న రవ్వనే కదా, ఒక్కసారి కడిగితే సరిపోతుంది. ఇలా నీళ్ళలో నుండి గట్టిగా పిండి ఈ గిన్నెలోకి వేసుకోండి రవ్వని. బియ్యంని కూడా 4-5 సార్లు శుభ్రంగా కడిగాం కదా, ఈ రవ్వ అస్సలు స్మెల్ రాదండి. జస్ట్ ఒక్కసారి కడిగితే సరిపోతుంది. రవ్వ నానిన తర్వాత ఇలా రవ్వను వేసుకున్న తర్వాత చేతితో ఈ పిండిని బాగా కలపండి. గరిటెతో కలిపే కంటే కూడా ఈ పిండిని ఇలా చేతితో కలిపాము అని అంటే పిండి బాగా పొంగుతుంది. ఇలా కలిపిన పిండి పైన ఒక మూతను పెట్టేసి ఒక 8 గంటల పాటు అలా పిండిని పక్కన వదిలేయండి. చూడండి, ఇక్కడ నేను ఒక 8 గంటల తర్వాత చూపిస్తున్నాను, మీకే అర్థమవుతుంది కదా పిండి ఏ విధంగా పొంగిందో. ఇది చలికాలమైనా కానీ పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. కరెక్ట్ క్వాంటిటీలో మినపప్పు రవ్వను వేసుకున్నాము అని అంటే పిండి ఇలా బాగా పొంగుతుంది. తర్వాత గరిటతో ఈ పిండిని ఒక్కసారి కలిపి ఇందులోకి మీరు సాల్ట్ని వేసుకోండి. నేనైతే ఈ పిండి మొత్తంలోకి వేసుకుంటున్నాను రుచికి సరిపడా సాల్ట్ని. ఒకవేళ మీరు నెక్స్ట్ డే చేసుకోవాలి అనుకుంటే ఒక గిన్నెలోకి పిండిని తీసుకొని అందులోకి సాల్ట్ వేసి కలుపుకోండి. నేనైతే ఒకటేసారి చేస్తున్నాను. ఈ పిండిని మాకు సరిపోతాయని 2 వాయిలకి అవసరమైన నీళ్ళను వేసుకొని ఈ విధంగా పిండిని కలుపుకోండి. తర్వాత ఇడ్లీ ప్లేట్లకి నూనెను రాసుకుని ఈ పిండిని ఇలా వేసుకోండి ఇడ్లీలాగా. ఎప్పుడైనా కానీ ఇడ్లీ చేసుకునేటప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేశారు అని అంటే ఇడ్లీ అనేవి ఇడ్లీ ప్లేట్లకి అస్సలు అంటుకోదండి. మనం క్లీన్ చేయడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత ఇడ్లీ పాత్రలో నీళ్ళను వేడి చేసుకొని ఆవిరి మీద ఇడ్లీని ఒక 10 నిమిషాలు ఉడికించండి. చూడండి, ఇడ్లీ ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇడ్లీ స్మూత్గా చాలా బాగుంటాయండి. బయట కొని తెచ్చుకొని చేసే రవ్వ కంటే కూడా ఈ ఇడ్లీనే టేస్ట్ చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉన్నాయో. బయట తినే ఇడ్లీ కంటే కూడా ఈ ఇడ్లీ ఇంకా 2 ఎక్కువగానే తింటారు, అంత టేస్ట్గా ఉన్నాయి. నన్ను నమ్మి ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇడ్లీ పాత్రకు కూడా ఏమాత్రం అస్సలు అంటుకోలేదు చూడండి.
అంతేనండి, చూసారు కదా, రేషన్ బియ్యంతో ఇంట్లోనే ఎంతో సింపుల్గా హోమ్ మేడ్ ఇడ్లీ రవ్వను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఇడ్లీ స్మూత్గా చాలా బాగుంటాయండి. ఇది నా 4 రోజుల కష్టం ఈ idli rava ప్రిపేర్ చేయడానికి. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.